అడవి నుంచి బయటికి వచ్చి భారీ కణుజు మృతి. చనిపోయిన కణుజును ఫారెస్ట్ ఆఫీసుకు తరలించిన సిబ్బంది. కణుజును చూసేందుకు పోటీ పడిన గ్రామస్తులు. అడవిలో నుంచి పక్కనే ఉన్న వ్యవసాయ భూమిలోకి వచ్చిన భారీ కణుజు సాంబార్ డీర్ మృత్యువాత పడిన ఘటన మండల పరిధిలో చోటు చేసుకుంది. ఫారెస్ట్ రేంజ్ అధికారి సిహెచ్ ఎల్లయ్య తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం బెండాలపాడు గ్రామ శివారు అటవీ ప్రాంతం నుంచి పక్కనే ఉన్న ఆంగోతు లక్ష్మణ్ పత్తి చేనులోకి సుమారు రెండు వందల యాభై కేజీల భారీ కణుజు సాంబార్ డీర్ దారి తప్పి వచ్చింది. కణుజును చూసిన వీధి కుక్కలు దాని వెంట పడటంతో అది కంగారు పడి తిరిగి అడవిలో వెళ్లేందుకు ప్రయత్నంలో భాగంగా రైతులు వేసిన ఫెన్సింగ్ వైర్లు తగిలి తీవ్రంగా గాయపడి స్పృహ కోల్పోయింది. వెంటనే గ్రామస్తులు ఫారెస్ట్ వారికి సమాచారం ఇవ్వడంతో ఫారెస్ట్ రేంజ్ సిహెచ్ ఎల్లయ్య తన సిబ్బందితో అక్కడికి చేరుకునే లోపే కణుజు మృతి చెందింది. దీంతో కణుజును వెంటనే స్థానికుల సహాయంతో చండ్రుగొండ ఫారెస్ట్ రేంజ్ కార్యాలయం తరలించారు. కణుజు మృతి చెందిన విషయాన్ని జిల్లా ఫారెస్ట్ అధికారులకు తెలియజేసినట్లు ఆయన తెలిపారు. వారి ఆదేశాల మేరకు బుధవారం ఉదయం పశు వైద్యాధికారుల ఆధ్వర్యంలో కణుజును పోస్టుమార్టం చేసి అటవీ ప్రాంతంలో దాన సంస్కారం చేయనున్నట్లు తెలిపారు. ఇదిలా ఉండగా భారీ కణుజు మృతి చెందిన విషయం తెలుసుకున్న గ్రామస్తులు కణుజును చూసేందుకు తండోపతండాలుగా ఫారెస్ట్ రేంజ్ కార్యాలయానికి వచ్చి ఆసక్తిగా కణుజును చూశారు.
సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి.